అబ్బాయిల దగ్గర అమ్మాయిల దగ్గర చేతిలో సెల్ ఫోన్ లేని రోజులు అవి.
విజయ్ ప్రేమ గెలవాలి మామ, విజయ్ ప్రేమ గెలవాలి మామ, విజయ్ ప్రేమ గెలవాలి మామ, విజయ్ ప్రేమ గెలవాలి మామ, విజయ్ ప్రేమ.
ఎవడన్నా కబడ్డీ కబడ్డీ అంటాడు, చెట్టు మీద నాకే భయం అంటాడు. ఇదేట్రా విజయగడి ప్రేమ గెలవాలరా మామ అంటున్నాడు.
నయమే, అందుకే పెద్దలు ఊళ్ళో ఉండమన్నారు. నువ్వు ఊరు వదిలి అన్నాళ్ళయిందిరా.
మూడేళ్ళు అవుద్ది.
నువ్వు అలా ఊరు వదిలి ఎలాగానే విజయ్ కూడా అమ్మాయిని బీభత్సంగా లవ్ చేస్తాడురా.
అయితే ఇప్పుడు విజయగడికి ఎవరుందా?
నయమే, బొంగు ఉంది, చెప్పేది నేను ముందు.
చెప్పరా చెప్పరా ఏం జరిగిందిరా?
చెప్పడానికి ఏముందిరా, రోజు ఆ అమ్మాయి వెనకాల తిరుగుతున్నాడు. ఎప్పుడు పడద్దు ఏంటో ఇంకా తెగలేదు పాపం.
అయితే ఇప్పుడు విజయగడ ఎక్కడ ఉంటాడంటావు?
ఎక్కడ ఉంటాడురా, వస్తాడు. అమ్మాయి వచ్చే టైం అయింది కదా, చూద్దాం.
రే రాజు రా, ఎక్కేరా ఎక్కే ఎక్కే త్వరగా ఎక్కరా బాబు, అమ్మాయి వెళ్ళిపోయేలా ఉంది.
పోనేరా మామ.
ఈ ఫామ్ హౌస్ మన సత్యడు కొనేస్తున్నాడంట్రా.
అవునేంట్రా, నాకు తెలిసింది. ఎంతకు బేరమైందో.
అదిగో వస్తున్నారు.
ఎరా సత్యమయ్య, ఊళ్ళోకి ఎప్పుడు వచ్చావేటి?
రాత్రి గోదావరికి వచ్చాను బా.
రాత్రి నేను ఊళ్ళోనే ఉన్నాను, గోదావరి ఎప్పుడు వచ్చిందిరా?
కుర్రోడు తాళిదినాడు, ఎదిగో ఎటకారమేం తాకలేదు, ఆ ఎటకారమే తగ్గించుకో.
గోదావరి వాళ్ళం కదరా.
గోదావరి రావడం అంటే రాత్రి గోదావరిలో కొట్టు రావడం కాదు, రాత్రి గోదావరి ట్రైన్కి వచ్చానని చెప్తున్నాను.
అలా చెప్పు దొబ్బించుకో. సరే కానీ పట్నం నుంచి నాకేం తెచ్చావు?
ఆ పట్టుకొచ్చాను పట్టుచీర, పట్టుకెళ్ళి చుట్టుకో.
పట్టుచీర ఎందుకురా, పడుచుపిల్ల అయితే బావుండు.
నయమే, ఇంకొన్ని ఉండి ఇడికే సరిపోవు.
నువ్వు భలే చెప్పావురా.
నేను ఎప్పుడు ఇంతేరా.
ఎవడో తగ్గట్లేదే.
అయినా తాగిన నీళ్ళు అటువంటి గోదావరి వాళ్ళం కదా.
సరే కానీ చిన్న పని ఉంది, పోయొస్తాను.
ఎరా అమ్మాయి దగ్గరికినా?
ఒరే ఒరే సత్యమయ్య, రాత్రి కదా ఊళ్ళోకి వచ్చా, అప్పుడే ఎవడు చెప్పేశాడురా? నాకు తెలుసురా వీడేనని.
నయమే, ఊళ్ళో ఎవడో తెలియదు మరి.
ఛీ, నీ బతుకు మారదు ఇంకెదవా. ఎరా బాగానే ఉన్నానా?
నువ్వు బాగానే ఉన్నావు, నువ్వు చేసి పనులే బాలేదు.
నేనేం చేశానురా?
నువ్వేం చేసావా? మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నావు, మూడు ముక్కలైనా మాట్లాడిందా? నీతో వచ్చి వచ్చి నాకు కూడా సిగ్గేస్తుందిరా బాబు. ఈ కథకి ఇంక ఫుల్ స్టాప్ పెట్టారా బాబు.
పులి స్టాప్ పెట్టాల్సింది నేను కదరా. ఆ అమ్మాయి ఒక్కసారి నేనంటే ఇష్టమని చెప్పనే. కోనసీమలో ప్రభల తీర్థం ఎంత ఫేమస్ ఏటి, నా పెళ్ళి కూడా అంతే ఘనంగా చేసుకుంటాను.
అయితే చేసేసుకో, వస్తుంది.
అబ్బబ్బా రాజుగే, ఎంత అందంగా ఉందిరా నా పిల్ల. godavari sakshiga గోదావరికి ఎదురెళ్ళే పులసలా.
పులసలా కనిపిస్తుందా నీకు? నాకు మాత్రం తిమింగలంలా కనిపిస్తుంది.
థూ నీ అబ్బా, శుభం పలకరా పెళ్లి కొడకంట పెళ్లి కూతురు ముండెక్కడ చచ్చిందన్నాడంట నీలాంటోడే. ఒక్కసారి ఒక్కసారి మా ఇద్దరికి పెళ్ళైనట్టు ఊహించుకోరా.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే పద్మామి సుభగే సంజీవ శరదాశతం.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాశతం.
రే, ఆ అమ్మాయి వెళ్ళిపోతుందిరా.
ఓ అమ్మాయి ఆగు, ఏంటి చూసి కూడా చూడట్టు వెళ్ళిపోతున్నావు? ఈ రోజుతో కలిపి మూడు సంవత్సరాలు నాలుగు నెలల ఐదు రోజులు. ఏంటని చూస్తున్నావా? నేను నీ వెనక తిరగడం మొదలుపెట్టి ఈ బాటలో తిరిగి తిరిగి నా బాటా చెప్పులు కూడా అరిగిపోయినాయి. అయినా ఈ బామకు బదులు రాదు.
నాకు టైం అవుతుంది, నేను వెళ్ళాలి.
ప్రవహించే గోదావరి సాక్షిగా చెప్తున్నా, నా గుమ్మంలో వెలుగు నువ్వే, నా గుండె సవ్వడి నువ్వే.
అయ్యి బాబాయ్, అరే బాబోయ్.
ఈ చిన్నదారిలో లారీ వస్తుందా?
అరే రాజుగే,
ఏంటి
టైం అవుతుంది రారా,
ఈడొకడో, ఈడు పని చేయడు, మమ్మల్ని పని చేసుకునేవాడు. అసలు ఏంటి కాదు, ఆ బక్క పిల్లని అనాలి. రెండు నిమిషాలు బట్టలు మార్చుకుని వచ్చేస్తాను.
కొంచెం బేగదొక్కరా బాబు.
ఇదేమన్నా మోటార్ సైకిల్ అనుకున్నావేట్రా? సైకిల్ తొక్కుతున్నాను కదా. బట్టలు మార్చుకుని వస్తానంటే వినిపించుకోలేదు నువ్వు. ఈ బట్టలతో రాజుగడ అమలాపురం వరకు వెళ్ళాడంటే ఎంత సిగ్గుచేట్రా? ఊళ్ళో నా ముఖం ఎలా చూపించుకోను?
ఇల్లుకి అలా ఒకటి ఏడుస్తుంటే సూర్లో సుట్టగా అలా ఒకటి ఏడిచాడంట, అలా ఉంది. ముందు నువ్వు సైకిల్ దొక్కరా.
ఒరే ఒరే రాజుగే నువ్వా? నేను ఇంకా ఎవడో పక్కటేసగాడు అనుకున్నాను రా.
ఊరుకోండి మణిగారు, మీరు మీ ఎటగారాలోనే. సరే కానీ మంచి మసాలా పుస్తకాలు ఏమైనా ఉన్నాయా?
చిచ్చి, ముందు నువ్వు వెనక జరుగు. అయినా మిమ్మల్ని రావద్దని చెప్పాను కదా, ఎందుకు వస్తున్నారు మీరు?
హలో ఎక్స్క్యూజ్ మీ మణిగారు, మీ షాప్లో సగం పుస్తకాలు కొనేది మేమే, అది తెలుసుకోండి ముందు.
మీరు ఎందుకు వస్తున్నారు నాకు తెలుసులే, ముందు పని చూసుకుని మీరు నడండి. ఇంకొకసారిగా నా షాప్లోకి వచ్చినట్టయితే కాల్ ఎరగొట్టేస్తాను.
ఒరే మాయా, ఆడితో సగమే అన్నాను కానీ షాప్ అంతా మన ఇంట్లోనే ఉంది. రేపు మీ ఇద్దరికే పెళ్ళి అయితే మన ఊర్లో షాప్ పెట్టేసుకోవచ్చు.
ఆపుతావా సోది? సెరువెండి సేప పెడుతుంటే పీతొచ్చి అడిగిందంట. అసలే ఆ పిల్ల మనసులో మాటలా చెప్పించాలని నేను ఎడుతుంటే సోపెట్టు.
ఫిగర్ వస్తుందిరా.
దీన్ని చూస్తుంటే నాకు నరాలు నాగుపాములకి నాట్యం ఆడేస్తున్నారా. దీన్ని ఒక్కసారైనా పంపు చెట్టుకు తీసుకెళ్ళాలి. ఆగు ఆగా, ఎడగెళ్తావు? ఏ సీత, దోర జాంపండ్ల భలే ఉన్నావే. అందరూ ఉన్నారు సిగా, అయితే సాయంత్రం పంపు చెట్టు దగ్గరికి వచ్చాయి.
హాయ్, అమ్మాయిని ఎవడో ఏడిపించాడురా. అమ్మ నా కొడుకు, ఈడి పని అనమాట ఇది.
రే ఏట్రా షర్ట్ అట్టుకుంటున్నావు?
ఇన్నాళ్ళు నువ్వు నా ఫ్రెండ్ అనుకున్నాను రా, కానీ నువ్వు నా ప్రాణం అనుకున్న అమ్మాయిని ఏడిపిస్తావురా నా కొడక.
రే.
అబ్బా,
నువ్వు నన్ను కొడతావేంటనియా? ముందు కొట్టింది వాడు.
కళ్ళు మూసుకుపోతున్నారు నీకు. వాడు ఎందుకు కొడుతున్నాడో, నువ్వేమంటే కొడుతున్నాడో అన్ని తెలిసినా వచ్చాను రా. అసలు నువ్వు నా తమ్ముడు అని చెప్పు కూడా సిగ్గేస్తుందిరా. ఛీ! ఆ అమ్మాయి అంటే వాడికి ఎంత ఇష్టమో అందరికీ తెలుసు. వాడు ప్రేమించే అమ్మాయి అనే కాదు, అయినా ఆడపిల్ల అలా చేసే అలవాటు ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు?
చీ, ఎదోసోది. ఈడు వెనకాల తిరిగితే ప్రేమ అయిపోద్దా? అసలు ఆ అమ్మాయికి ఈడంటే ఇష్టం ఉండదు, ఈడు ఎంకే చూడదు. నీకన్నా నేనేనయ్యో ఒక డైలాగ్తో నా వైపు చూసేలా చేసుకున్నాను. నా షర్ట్ పట్టుకుంటావు అంటే దమ్ముంటే ఆ అమ్మాయితో I love చెప్పించుకా పా.
ఆగమ్మాయి, ఈ జన్మకు నువ్వు నాతో మాట్లాడతావా మాట్లాడవా? నాకు తెలుసమ్మాయి నేనంటే నీకు ఇష్టమని, కానీ ఇలా మాట్లాడకుండా ఎన్నాళ్ళుంటావు? నువ్వు ఇలా మాట్లాడకుండా నన్ను చిత్రవత చేస్తుంటే పనికి పోవాలనిపించట్లేదు, పది మందిలో తిరగాలనిపించట్లేదు, నిద్రపోవాలనిపించట్లేదు, నీళ్లు కూడా తాగాలనిపించట్లేదు. అరే నాకున్న ప్రేమే నీకు ఉందని, నువ్వు నాకు దేవుడిచ్చిన గొప్ప వరమని ఊపిరిలో నిలుపుకున్నాను, ఊహల్లో బ్రతికేస్తున్నాను. ఇంకా నా వల్ల కాదమ్మాయి, ఈ జన్మకు నాకు వేరే ఆశలంటూ ఏమీ లేవు. నేను నుదుటి సింధూరం అయితే అంతే చాలు. మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేంటి? ఛీ, దీని అమ్మ జీవితం. ఎంత చెప్తున్నా కానీ సెవుటుడు ముందు శంఖ ఉందట్టు అయిపోయింది నా బ్రతుకు. గోదావరి సాక్షిగా చెప్తున్నా, ఈ గుండె కొట్టుకున్నా నీకోసమే, ఆగిపోయినా నీకోసమే.
రే మాయ, ఎక్కడ కూర్చున్నావా? నేను నీకోసం ఊరంతా తిరిగేస్తున్నాను. రేయ్ ఏంట్రా అలా ఉన్నావు? రే ఏడుస్తున్నావా?
నేనేమీ ఆడవట్లేదు.
నాకు తెలుసురా నువ్వేం చేస్తున్నావో. ఆ అమ్మాయి కోసమేనా?
నేను రోజు తనతో మాట్లాడుతున్నాను రా. కనిపించిన ప్రతిసారి నా మనసులో మాట చెప్తున్నాను. అయినా ఒక్క మాట కూడా మాట్లాడుతురా.
అయినా తప్పంతా నీదేరా. ఒక అమ్మాయి వెనకాల ఎవడా నిన్ను సంవత్సరాలు తిరుగుతాడా?
ఏమో అవన్నీ నాకు తెలీదు. తను లేకపోతే మాత్రం నేను చచ్చిపోతాను.
మిట్ట మధ్యాహ్నం ఈ తోటలో తిరుగుతున్నావు కదా, ఏదో పట్టేసుకుందరా నిన్ను. లేకపోతే ఏంట్రా ఆ అమ్మాయి కోసం చచ్చిపోతావా? రేపు నేను వెళ్ళి మాట్లాడతాను, ఆగు. ఆగు సీత, మన ఊరిని ముంచి వెళ్ళిపోయి గోదావరి కూడా ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వెళ్ళిపోతుందో మనకు తెలుసు. కానీ నువ్వు వాడిని లవ్ చేస్తున్నావో లేదో తెలియట్లేదు. ఇలా ఇంకెన్ని సంవత్సరాలు తిప్పించుకుంటావు సీత? వాడేమైపోతాడా అని చాలా భయమేస్తుంది. దయచేసి నీ మనసులో మాట చెప్పు.
ఇడికి పిచ్చెక్కిపోతున్నట్టుంది. ఓ కాలు కాలుని పిల్ల తిరుగుతున్నాడు.
అబ్బా,
ఎందుకు కుర్రాడా అలా కాలు దుక్కేసుకుంటావు?
ఆ తొక్కేసుకోకపోతే ఏం చేయమంటావు? వాడు వెళ్ళాడు, అమ్మాయితో మాట్లాడుతున్నాడు, మాట్లాడలేదు తెలియదు, వాడు ఇంకా రాలేదు, ఏం చేయమంటావు?
నయమే, నీ కంగారు ఊర్లో కొనుక్కుపోలే ఉంది. పొద్దున్నే వెళ్ళాడు కదా, మాట్లాడే ఉంటాడు. ఏం చెప్తాడు చూద్దాం. వస్తున్నాడు అడిగి వెళ్ళి కనుక్కో.
ఏడాడు? ఎరా వచ్చావా? ఎరా ఏమైందిరా? ఏ రాజుగా సీత మాట్లాడేవా? ఏమందా?
నయమే, అంతలా ప్రేమించిన విజయ్ గారితోనే మాట్లాడలేదు, ఈడితే ఎలా మాట్లాడుతుందిరా?
నువ్వు మోస్తావా అని చెప్పనే.
నయమే, నాకు దురద ఎక్కువ తెలుసు కదా బా
ఆపండి మీ ఎదోగోల. మాట్లాడాను రా,
ఏమంది?
చెప్పిందంతా విని ఏం చెప్పకుండా వెళ్ళిపోయిందిరా.
చెయ్యి.
అనుకున్నాను.
రోజూ ఇక్కడికే వచ్చేవాడు కదా, అసలు రావటమే లేదేంటి? ఏమై ఉంటుంది?
రోజు నువ్వు నా కోసం వచ్చేవాడివి, ఈరోజు నేను నీకోసం వస్తున్నాను. మీ ఇంటి దగ్గర నన్ను చూడగానే నీ కళ్ళల్లో ఆనందం మాటల్లో చెప్పలేను.
ఒరే బాల్ ఎవరో సాయిగా పెంకులెట్టేస్తారు.
ఎరా పన్నకుండా నువ్వే తినేస్తున్నావా, ఇంట్లో వాళ్ళకైనా ఉండొచ్చావా?
తప్పు తప్పు, చిన్నపిల్లోడిని అలా అనకూడదు.
చాలు చాలేరా, వదిలేస్తే ఊరిని తినేసిలా ఉన్నా నువ్వు చిన్న కుర్రోడు పెట్టి.
ఏవండి, విజయ్ తెలుసా?
చెప్పండి. తెలుసు,
వాళ్ళ ఇల్లు ఎక్కడా?
అదిగో అది. కానీ ఎందుకు వాడు చనిపోడుగా?
ఏంటి?
వాడు చనిపోయి పది రోజులు అవుతుంది సీత.
విజయ్,
ఎందుకొచ్చో? వాడు చచ్చిపోతేనే తప్ప వాడి ప్రేమ నీకు తెలియలేదా?
ఈ రాత్రి వేళలో పుష్పాలు పూస్తున్నాయి, నక్షత్రాలు కాంతిని వెదజల్లుతున్నాయి, చల్లని గాలి నన్ను తాగుతుంది. నా చుట్టూ అంతా నిద్రపోతున్నారు. ఎంత చక్కగా ఉంది ఈ ప్రపంచం. ఒంటరిని నేను, నిరంతరం నీ ప్రేమకై ఎదురు చూసే నిరాధారిని. ఈ అర్ధరాత్రి నిశ్శబ్దంలో కూర్చుని ఏడుస్తున్న ఏకాకిని. నిద్ర రాదు, సంతోషం లేదు, అలసిపోయాను నేను. నాలా నిద్రలేని కళ్ళు నాకెక్కడా కనిపించడం లేదు. నాకు ఇదేదో వ్యాధి కాదు కదా. ఈ సమయంలో నువ్వు నా పక్కన ఉండి ఉంటే ఎంత బాగున్ను. ఎంత పిచ్చివాడిని నేను. నువ్వే నాతో ఉండి ఉంటే అసలు నాకు ఈ దిగులెందుకు? ఏ ఆలోచనలు రానే రావు. అసలు ఈ సమయంలో మెలకువే రాదు. నీతో సంతోషంగా ఉండేవాడిని. అంతటి అదృష్టం నాకు లేదు. అందుకే చివరిసారిగా godavari sakshiga చెప్తున్న చివరి మాట, నీ గుండెలో చోటు సంపాదించలేని నా గుండె నేటితో ఆగిపోతుంది.
ఏంటి అబ్బాయి గారికి రోజు రోజుకి ప్రేమ ఎక్కువైపోతున్నట్టుంది. నువ్వు నన్ను లవ్ చెయ్యి లవ్ చెయ్యి అంటుంటే నాకు చాలా నచ్చుతుందబ్బా. అయినా ఏంటి నువ్వు అలా అడుగుతావు? నువ్వు తీసుకెళ్లే ప్రతి పుస్తకంలోనూ లవ్ లెటర్ పెడుతున్నాను కదా. నువ్వు నా కోసమే వస్తున్నావని నాకు తెలుసు, కానీ ఒక్కసారి ఆ బుక్స్ కూడా చూడు. అవి చూస్తే నేను నిన్నెంత లవ్ చేస్తున్నానో తెలుస్తుంది. నీలా ఎదురుపడి చెప్పే ధైర్యం నాకు లేదు. నువ్వు ఎదురుపడిన ప్రతిసారి ఎంతో మాట్లాడాలనుకుంటాను. నువ్వు ఎదురుపడగానే అన్ని సందేహాలకు సమాధానం వచ్చేసినట్లుంటుంది. మళ్ళీ నువ్వు దూరం అవ్వగానే ఎందుకు మాట్లాడలేదా అనిపిస్తుంది. నువ్వే కాదు, నేను కూడా ఇదే godavari sakshiga చెప్తున్నా. గుండె నిండా ఉన్న ప్రేమ గుండెల్లో మోయలేకపోతున్నా. లవ్ లెటర్ అందితే ఏమి ఆలోచించక వచ్చి నా మెడలో తాళి కట్టి నిన్ను నేను ఏమి అనను. నువ్వు అలా చేస్తే అయినా నాకున్న భయం పోతుందేమో. మన పెళ్లి కోసం ఎదురుచూసే నీ సీత, నీ సీత.
ఇన్ని లెటర్స్ రాసావా? ఇన్ని లెటర్స్లో ఒక్క లెటర్ చూసినా మీ జీవితాలు వేరేలా ఉండు.
ఆయన తప్పంతా నాదే. ఒక్కసారైనా నా మనసులో మాట ధైర్యం చేసి తనకు చెప్పుండాల్సింది. కానీ నాకున్న భయం వల్ల నేను చెప్పలేదు. ఇలా లెటర్స్ రాస్తేనైనా చూస్తాడు, నేను కూడా తను ప్రేమిస్తున్నానని తెలుసుకుంటాడు అనుకున్నాను. అప్పుడు ఒక్కసారైనా మాట్లాడు మాట్లాడు అనేవాడు. ఇప్పుడు నేనే మాట్లాడదామని వస్తే తనే లేడు. అయినా నీతో మాట్లాడాలి, నీతో మాట్లాడాలి.
కలిసి పుట్టకపోయినా కలిసి బ్రతలేకపోయినా ఒకరి కోసం ఒకరు మరణించగలిగారంటే ప్రేమ ఎంత గొప్పదో కదా. అమ్మాయి వెనక తిరుగుతూ మాట్లాడడానికి భయపడే అబ్బాయిలు, అబ్బాయిలు మాట్లాడినా సిగ్గుతో మాట్లాడలేని అమ్మాయిలు. పది పదిహేను సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఇలా వాళ్ళ ప్రేమని దూరం చేసుకున్న ఎంతోమంది మనకు కనిపిస్తారు. అటువంటి ప్రేమికులందరికీ ఈ మా ఈ చిత్రం అంకితం.